కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత విద్యాశాఖ జిల్లా పరిషత్ చైర్మన్ ప్రోటోకాల్ను ఎందుకు విస్మరిస్తుందో సమాధానం చెప్పాలని జిల్లా పరిషత్ చైర్మన్ ఆనం అరుణమ్మ ఆగ్రహించారు. జిల్లా పరిషత్ సమావేశంలో విద్యాశాఖపై జరిగిన సమీక్షలో ఆమె డీఈఓపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మీకు మీరే పెద్దలని మీరు అనుకుంటున్నారా? జడ్పీ చైర్మన్ గా తనను ఏ సమావేశానికైనా పిలిచారా అని ప్రశ్నించారు.
కాదు, హెడ్ మాస్టర్ కాదు, మీరు ఎన్నిక చేయాల్సింది
ఏమని
మేడం, అనంతసాగరం మన నెల్లూరు నెల్లూరు రూరల్కి సంబంధించి మేడం,
హెడ్ మాస్టర్ అని చెప్పారు.
గొల్లకందుకూరు సార్.
నెల్లూరు రూరల్ సంబంధించి గొల్ల కందుకూరి గొల్ల కందుకూరు హెచ్డబ్ల్యూ.
ఆ, సార్ సార్ గొల్లకందుకూరు ఎందుకు ఆగింది సార్? కాదండి, నెల్లూరు నెల్లూరు చెప్పండి సార్, దానికి ఎందుకు ఆగింది అది మీరు క్లారిటీ ఇవ్వాలా?
చెప్తాను మేడం, చెప్తాను. చెప్తాను.
మీకు ఫోన్ చేస్తే మీరు స్పందనే లేదు. మీరు ఎందుకు సార్ హెడ్ మాస్టర్ని చర్యలు తీసుకునేది? ఆపినారు హెడ్ మాస్టరు, దాని గురించి మాకు క్లారిటీ కావాలా?
ఎస్ మేడం, అట్లాగే నేను
ఏ పదిహేడు మంది ఉన్నారు, ఆ రోజు ఎలక్షన్ జరపాలా? మీరు మీరు ఫోన్ చేసినా కూడా మీరు స్పందన లేదు. ఇంకా మీరు ఒక్క స్కూల్కే స్పందన లేకపోతే ఇంకా జిల్లా మొత్తం మీరు ఏమి ఇది చేస్తారు సార్?
మేడం జిల్లా మొత్తం మీద ఇరవై నాలుగు పాఠశాలలు తప్పితే మిగతా అన్నీ కూడా అయిపోయినాయి మేడం.
నిజమే సార్. ఇప్పుడు నేను ఒక చైర్పర్సన్ నేను ఒక చైర్పర్సన్గా మీకు ఫోన్ చేసిన ఎందుకు ఆగింది?
దీని మీద
పదిహేడు మంది కోరం ఉన్నప్పటికీ మీరు ఎందుకు ఆపినారు అని దానికి మీరు ఎంఈఓ క్లారిటీ ఇవ్వలా, మీరు క్లారిటీ ఇవ్వలా, ఇంకా మీరేమి చూస్తారు సార్ జిల్లాని చెప్పండి.
మేడం మేడం ఈవినింగ్ కల్లా నేను మీ
కాదండి, నెల్లూరు నెల్లూరు చెప్పండి సార్, దానికి ఎందుకు ఆగింది అది మీరు క్లారిటీ ఇవ్వాలా?
చెప్తాను మేడం, చెప్తాను. చెప్తాను.
మీకు ఫోన్ చేస్తే మీరు స్పందనే లేదు. మీరు ఎందుకు సార్ హెడ్ మాస్టర్ని చర్యలు తీసుకునేది? కావాలనా ఈ రోజు కావాలండి సార్? అసలు దేనికైనా మీరు ఇన్వైట్ చేస్తున్నారా? ఈ గవర్నమెంట్ కొత్త ప్రభుత్వం వచ్చిన పట్ల మీరు దేనికైనా మమ్మల్ని ఆహ్వానిస్తున్నారా? అంటే మీరు డిఈఓనే పెద్ద జిల్లాకి, జిల్లాకి డిఈఓనే పెద్ద
DO గారు, మీరు చేస్తున్నది.
లేదు. ఇది ఎయిత్ ఆగస్ట్ అండి, చూడండి ఫోన్లు ఉన్నాయి.
అవును సార్, ఆమె ఆ రోజే మేడం, ఆ రోజు ఎలక్షన్ జరిగింది, నిన్నగాక మొన్న.
మీరు హెడ్ మాస్టర్ మీద ఏం యాక్షన్ తీసుకుంటారో మీ ఇష్టం సార్.
తీసుకుంటాం మేడం, తప్పకుండా తీసుకుంటాం మేడం.
అసలు నేను అన్నా జనాలు తప్పు చేసినప్పుడు ఎవరైనా వాళ్ళు యాక్షన్ తీసుకోవాలా, మనం ప్రజలైనా తీసుకోవాలి ఆఫీసర్ల మీద. ఇంత అన్యాయం చేస్తా ఉంటే ఎలా సార్?
ఈ ఇరవై నాలుగు హెడ్ మాస్టర్ల దగ్గర నుంచి ఎందుకు ఆగినాయో మేము తీసుకొని
చేయొచ్చా చెప్పండి?
కోరం ఉంటే సరిపోతుంది మేడం. ఒక
అవును, ఎట్ట చేశారండి మీరు? మీకు చెప్తే మీరు ఎందుకు స్పందించలేదు? ఎందుకంటే మీకు ప్రభుత్వం జీతాలు ఇవ్వటం ఇలాంటి అక్రమాలు చేయమనా చెప్పండి?
మేడం నా దృష్టిలో అయితే
అక్రమాలు చేయమనా మీకు చెప్పాను సార్, ఎంఈఓ కూడా తెలుసు, ఎంఈఓ కూడా ఫోన్ చేసాం, ఎంఈఓ కూడా ఫోన్ చేసాం.
మీకు దీని మీద సవివరమైన నివేదిక నేను సమర్పిస్తాను మేడం. ఏదైతే మీరు చెప్తున్నారో నెల్లూరు ఎస్ మేడం, మీ మీ ఆధ్వర్యంలో అక్కడ మళ్ళీ చేయిస్తాను మేడం అక్కడ.
నాకు తెలియదండి, నేను వచ్చి కూర్చుంటాను గొల్లకందుకూరు స్కూల్లో. నేను ఇంకా మీరేం చూస్తారు సార్?
పరిషత్ సమావేశంను సజావుగా జరుగుటకు సహకరించిన తోటి సభ్యులకు మరియు అధికారులకు, మీడియా వారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తూ నమస్కారం.